ప్రతి ఆదివారం ఒక పుస్తక సమీక్ష చేస్తాను అని చెప్పి కొద్ది రోజుల కింద చెప్పానండి నేను. సో ఆ ప్రకారం ఈ ఆదివారం నుంచి ఈ పుస్తక పరిచయ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాను. అందులో భాగంగా ఫస్ట్ బ్రహ్మానందం గారి ఆత్మకథ గురించి మాట్లాడుకుందామండి. ఈ మధ్యనే ఈ పుస్తకం రిలీజ్ అయింది. బ్రహ్మానందం గారు అందరికీ తెలుసు. ఈ మధ్యకాలంలో తెలుగు సినిమా రంగంలో, ఎస్పెషల్లీ కామెడీ రంగంలో ఇంత పేరు సంపాదించినటువంటి వ్యక్తి లేరు అని చెప్పవచ్చు. అయితే ఆయన వ్యక్తిగత జీవితం గురించి చాలా తక్కువ మందికి తెలుసు. ఇప్పుడు ఆయన రాసినటువంటి ఈ ఆత్మకథలో ఆయన కుటుంబ నేపథ్యం, ఆయన బాల్యం, అలాగే ఆయన ప్రయాణం జీవితంలో వీటి గురించి తెలుసుకోవచ్చు. ఈ పుస్తకం పేరు నేను మీ బ్రహ్మానందం. బ్రహ్మానందం పేద లేకపోతే కనీసం దిగువ మధ్య తరగతి కుటుంబం నుంచి వచ్చారండి. గుంటూరు జిల్లా సత్తెనపల్లి తాలూకా చాగంటివారిపాలెం వారిది. అయితే చిన్నప్పుడే వాళ్ళు ముప్పాళ్ళ అని పక్కనే ఉన్నటువంటి మరో గ్రామానికి మారిపోయారు. వారి విశ్వబ్రాహ్మణ కుటుంబం అని చెప్పుకున్నారు బ్రహ్మానందం గారు. తండ్రి గారి పేరు కన్నెగంటి నాగలింగాచారి, తల్లిగారి పేరు లక్ష్మీ నరసమ్మ. వాళ్ళకి మొత్తం 8 మంది సంతానం అండి. అందులో బ్రహ్మానందం గారు 7వ సంతానం. విశ్వబ్రాహ్మణులు అని చెప్పుకున్నాం కదా, కాబట్టి వాళ్ళ నాన్నగారు వడ్రంగి పనిచేసేవారు. ఆయన ఒక మాట చెప్పారు బ్రహ్మానందం గారు, అందరికీ యాక్చువల్గా పేర్లు ఒక రకంగా ఉంటే నా ఒక్కడికి మాత్రమే బ్రహ్మానందం అనే పేరు పెట్టారు అని. వాళ్ళ మిగతా సోదరుల పేర్లు ఏంటంటే సుబ్బాచారి, లక్ష్మణాచారి, శ్రీనివాసాచారి, హరికృష్ణ, పూర్ణచంద్రరావు. మిగతా ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు ఆయనకి, వారి పేర్లు లక్ష్మీకాంతమ్మ, రామలక్ష్మమ్మ. కానీ కొంచెం వెరైటీగా ఈయనొక్కరికే బ్రహ్మానందం అనే పేరు పెట్టారు. ఎందుకు పెట్టారో నాకు తెలియదు. నాకు తర్వాత కాలంలో జీవితంలో ఈ పేరు 100% సూట్ అవుతుందనే విషయం వారికి బహుశా తెలుసో లేదో అప్పుడు అని చెప్పి రాశారు. ఆయన బాగా పేదరికంలో పెరిగారండి. పెద్ద కుటుంబం కదా. సో ఆ కాలంలో ఈ వడ్రంగి పని ఇట్లాంటి వాటికి గ్రామాల్లో పెద్దగా ఆదాయ వనరులు ఉండేవి కాదు. సో ఆ పేదరికంలో పుట్టి పెరిగినందువల్ల పేదరికంలో ఎదురయ్యే ఇబ్బందులే బ్రహ్మానందం గారి వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దినాయి అని చెప్పి మనకి ఈ పుస్తకం మొత్తంలో అర్థమవుతుంది. ఒకసారి ఆయన చిన్నప్పుడు ఎలా జరిగింది, ఆయన నేపథ్యం ఏంటి చిన్నప్పుడు అని చూస్తే, హై స్కూల్ వరకు చదువుకోవడమే చాలా కష్టంగా గడిచింది. హై స్కూల్ తర్వాత మామూలుగా అయితే ఆయన మానేయాల్సి ఉండేది చదువు. కానీ చదువుకోవాలనేటువంటి ఆసక్తి బ్రహ్మానందం గారికి ఉన్నది. అప్పుడు సొన్నం యోగేశ్వరమ్మ అనే టీచర్ గారు సాయం చేశారు అని చెప్పి రాశారు హై స్కూల్లో.
ఆయనకి ఈ యోగేశ్వరమ్మ గారు లేక వాళ్ళ కుటుంబంతో తర్వాత చాలా దగ్గర సంబంధాలు ఏర్పడినాయండి. యాక్చువల్గా వాళ్ళ కులం వేరు, మరి సున్నం యోగేశ్వరమ్మ గారి కులం వేరు. కులాలతో నిమిత్తం లేకుండా ఏ విధంగా ఒకళ్ళ ఒకళ్ళు మరి సాయం చేసుకునేవారు. ఇప్పటికీ చేసుకుంటారనుకోండి, పాలిటిక్స్ మూలంగా మనకు అట్లా అనిపిస్తుంది అంతే. అలాగే వాళ్ళ పట్ల ఎంత కృతజ్ఞతాభావంతో ఉంటారు ఆ సహాయాన్ని అందుకున్న వాళ్ళు అనేది బ్రహ్మానంద గారి పుస్తకంలో మొత్తంగా చదివినప్పుడు అర్థమవుతుందండి. సో సున్నం యోగేశ్వరమ్మ అనేవారు టీచర్గా పనిచేసేవారు. ఆవిడ ఎంకరేజ్ చేసేవారట, చాలా కుర్రవాడు హుషారుగా ఉంటాడు, చదువు అంటే చాలా ఆసక్తి ఉన్నదని. సో పీయూసీ చదువుకోవటానికి ఇబ్బందులు ఉండటం చేత ఏం చేయాలి, ఎందుకంటే తల్లిదండ్రులు కుటుంబం మాత్రం మేము ఇంకా చదివించలేము అనేది వాళ్ళు స్పష్టం చేశారు. ఆ నేపథ్యంలో ఈ సున్నం యోగేశ్వరమ్మ గారు వారి అన్నగారైనటువంటి సున్నం ఆంజనేయులు గారు, వారు భీమవరంలో హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా పనిచేసేవారట. వారికి ఫోన్ చేసి ఇక్కడ ఒక కుర్రోడు ఉన్నాడు బ్రహ్మానందం అని, వాళ్ళకి చదువుకోవటానికి ఇబ్బంది ఉన్నది అతనికి, అందువల్ల ఇతన్ని అక్కడికి పంపిస్తాను మీ దగ్గరికి, మీ దగ్గర ఉంచుకొని ఏదో కాలేజీలో అతను కొంచెం చేర్పించండి. అప్పుడు పీయూసీ ఉండేది, ప్రీ యూనివర్సిటీ అన్నమాట అని ఆవిడ రికమెండేషన్ చేశారట. సో భీమవరం వెళ్ళారు బ్రహ్మానందం గారు. అక్కడ ఆయన ఇంట్లో ఉండి వాళ్ళు ఇతన్ని చేరదీశారు. సున్నం ఆంజనేయులు గారు వారి శ్రీమతి అక్కడ పీయూసీలో చేరారు. ఆయన ఇంట్లో ఉండి ఆయన ఇంట్లో కొంత పనులు చేస్తూ, ఎందుకంటే ఆయన ఇంట్లోనే చాలా కాలం పాటు భోజనాలు అన్నీ కూడా చేసేవాడు ఆయన. అందువల్ల ఆ మాస్టర్ గారికి కొంత హెల్ప్ చేస్తూ ఉండేవాడు. ఆ తర్వాత ఆంజనేయులు గారే బ్రహ్మానందం గారిని తీసుకెళ్ళి ఒక హాస్టల్, బీసీ హాస్టల్లో చేర్పించారు. ఓ బీసీగా పుట్టడం వల్ల ఇదొక్క లాభం జరిగింది అన్నమాట నాకు అని చెప్పి అన్నట్టుగా కూడా రాశారండి బ్రహ్మానందం గారు. సో బీసీ హాస్టల్లో చేరారు వారు, అంటే సున్నం ఆంజనేయులు గారు చేర్పించారు. ఆ టైంలో అప్పటి నుంచి కూడా ఆయనకి డబ్బులకి ఎప్పటికప్పుడు ఇబ్బంది ఉండేది హాస్టల్లో ఉన్నా కూడా. ఆ టైంలో ఈ సున్నం యోగేశ్వరమ్మ గారికి అలాగే సున్నం ఆంజనేయులు గారికి మరొక సోదరు ఉండేది. ఆవిడ పేరు సున్నం అనసూయమ్మట. ఆవిడ అప్పుడు ఇంకా ఎంఎస్సి చదువుతున్నారు తెనాలి జేఎంఎం కాలేజీలో. తర్వాత అదే కాలేజీలో లెక్చరర్గా కూడా జాయిన్ అయ్యారు ఆవిడ. ఆవిడకు కూడా బ్రహ్మానందం తెలుసు, ఎందుకంటే వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఆవిడ చూసింది వాళ్ళ సిస్టర్ వాళ్ళ ఇంట్లో. ఆ రకంగా ఉన్న పరిచయంతో ఆవిడ హెల్ప్ చేస్తూ ఉండేదట, మనీ ఆర్డర్లు పంపించి. ఇతనికి అసలు ఏమాత్రం పైసా కూడా లేదు డబ్బు, హాస్టల్లో పెట్టి తిండి తప్ప ఇంకా చిన్న చిన్న ఖర్చులు కూడా డబ్బులు లేవని చెప్పి. సో ఆ రకంగా ఆ సున్నం అనసూయమ్మ గారు కూడా ఎప్పుడూ హెల్ప్ చేస్తూ వచ్చారు. ఈ టైంలో బ్రహ్మానందం కాలేజీ సాంస్కృతిక కార్యక్రమాల్లో బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసాడండి. అంటే ఈయనకి కళాకారుడిగా లక్షణాలన్నీ కూడా అప్పటి నుంచే ఉన్నాయి బ్రహ్మానందం గారికి. సో ఆయన వాళ్ళని వీళ్ళని అనుసరించటం, అనుకరించటం, మిమిక్రీ చేయడం లాంటివి స్టార్ట్ చేసి కొంత పాపులర్ అయ్యాడు స్టూడెంట్స్లో కూడా. ఈలోగా డిగ్రీలో చేరాలి, పీయూసీ అయిపోయింది. డిగ్రీలో చేరాలి అంటే అక్కడ హెచ్ఈసీలో చేరదామనుకున్నాడట ఈయన. కానీ అక్కడ సీట్ లేదు. సీట్ లేకపోతే మరి సున్నం ఆంజనేయులు గారే మొత్తానికి ఏదన్నా రికమెండేషన్ చేసి అక్కడ హెచ్పిటి అనేది మాత్రమే ఉన్నది, అంటే హిస్టరీ, పాలిటిక్స్, తెలుగు, అందులో చేరమన్నారట. ఆ విధంగా తెలుగులో ప్రవేశం కలిగింది బ్రహ్మానందం గారికి. యాక్చువల్గా ఆయనకి తెలుగు లేదు అప్పుడు. అది నాకు తర్వాత జీవితకాలంలో ఎంతో ఉపయోగపడింది, తెలుగుతో నా అనుబంధం అక్కడి నుంచే స్టార్ట్ అయిందని చెప్పి రాసుకున్నారు. సో డిగ్రీలో ఉండగా బ్రహ్మానందం గారు ఈ మిమిక్రీ చేయడం మొదలుపెట్టారండి. అప్పుడు కాలేజీ తరఫున ఎక్కువ చేసేవారు. చేస్తే సినిమా రంగం నుంచి కూడా వాళ్ళు వీళ్ళు చూసేవాళ్ళట. గొల్లపూడి గారు, రావికొండలరావు గారు, ముక్కామల గారు, ఇట్లాంటి వాళ్ళంతా చూసి అభినందిస్తూ ఉండేవాళ్ళు. ఆ రకంగా కొంత పాపులారిటీ వచ్చింది బ్రహ్మానందం గారికి స్టూడెంట్గా ఉన్నప్పుడే. డిగ్రీ అయిపోయింది ఎట్టకేలకి. డిగ్రీ కూడా అయిపోయింది, బాగానే ఉంది. కానీ డిగ్రీ అయినంత మాత్రానే ఉద్యోగాలు రావు. పీజీ చేయాలి. పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయాలంటే అప్పట్లో ఆంధ్ర యూనివర్సిటీ ఒకటే ఉన్నదట విశాఖపట్నంలో పీజీ చేయడానికి. అక్కడ దాకా వెళ్ళే ఈ పీజీ చేసేటువంటి స్తోమత బ్రహ్మానందం గారికి లేదు. ఆ నేపథ్యంలో ఏం చేయాలి ఏం చేయాలని చెప్పి ఆలోచిస్తుంటే ఆంధ్ర యూనివర్సిటీ అనుకోకుండా అదే టైంలో గుంటూరులో పీజీ సెంటర్ పెట్టిందట. బ్రహ్మానందం గారు ఇక్కడ ఏం రాశారంటే, ఇట్లాంటివి చాలా రాశారు ఆయన. నాకు అనుకోకుండా బోలెడు సార్లు అట్లా అవకాశాలు వచ్చినాయి, అదృష్టం అట్లా వరించేది, ఇంకే ఎట్లా చేయాలి ఏం చేయాలి ఇప్పుడు అనేటువంటి పరిస్థితుల్లో ఎప్పుడు ఏదో ఒక రకమైన హెల్ప్ వచ్చేది నాకు అని. ఆ విధంగా పీజీ నేను చేయలేను అనుకుంటుంటే ఆ టైంలో గుంటూరులో దగ్గరలోనే ఒక పీజీ సెంటర్ వచ్చింది. ఆ పీజీ సెంటర్లో ఆయన చేరారు. చేరిన తర్వాత ఆ చేరడం గురించి కూడా రాశారు. ఎస్వి జోగారావు గారు హెడ్ ఆఫ్ the department అట ఆ గుంటూరులో పీజీ సెంటర్కి తెలుగులో. సో ఆయన వెళ్ళగానే వేరే ప్రశ్నలు ఏమీ వేయకుండా నన్ను నవ్వించబోయాను అన్నాడట. ఈయన ఏదో కొంత మిమిక్రీ చేసేవి నవ్వించాడట. దానికి ఆయన చాలా సంతోషపడి మంచి తెలియగల వాడు అని చెప్పి మొత్తానికి సీట్ ఇచ్చారు. సో అక్కడ గుంటూరులో పీజీ చేస్తుండగా జేఎంజే కాలేజీలో అప్పటికే లెక్చరర్గా జాయిన్ అయ్యారట ఈ సున్నం అనసూయమ్మ గారు. ఎవరైతే సున్నం ఆంజనేయులు గారి సోదరి, అలాగే అంతకుముందు వాళ్ళ ఊళ్ళో హెల్ప్ చేసినటువంటి సున్నం యోగేశ్వరమ్మ గారి సోదరి. వాళ్ళంతా కూడా కాపులండి. ఈయనేమో విశ్వబ్రాహ్మణుడు అని చెప్పాను. అయినా కూడా వాళ్ళ అనుబంధం అట్లా కొనసాగింది. ఆవిడ జేఎంజే కాలేజీలో పనిచేస్తూ ఆవిడతో పాటు మరికొంతమంది లెక్చరర్లు కూడా పనిచేసేవారు, మహిళలు. వాళ్ళంతా కూడా రూమ్ తీసుకుని ఉండేవారట. వాళ్ళందరూ మరి ఉద్యోగాలు చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు కొంత హెల్ప్ కావాలి, సరుకులు తెచ్చిపెట్టడం ఇట్లాంటివన్నీ కూడా. సో ఈయన గుంటూరు నుంచి వీకెండ్స్లో తెనాలి వెళ్ళి వాళ్ళందరికీ అన్ని పనులు చేసి పెట్టి సరుకులు కొనడం ఇట్లాంటి పనులన్నీ కూడా వాళ్ళు ఎంతో కొంత డబ్బులు ఇస్తే ఆ డబ్బులు తీసుకునేవాడు అనమాట. అది కూడా సరిపోక నల్లపాడులో ఉన్నాడట ఆయన, బ్రహ్మానందం గారు, గుంటూరు దగ్గర నల్లపాడు. అక్కడ ఉండి ఒక చిన్న రూమ్లో డబ్బులు సరిపోక అక్కడ లారీలకు రంగులు వేస్తుంటే చూసి నేను కూడా వేస్తాను రంగులు అని చెప్పి రంగులు కూడా వేసి డబ్బులు మరి ఎంతో కొంత సంపాదించుకునేవాడిని అని కూడా రాశారండి. దానికి తోడు అప్పటి నుంచే మిమిక్రీ ద్వారా కూడా కొంత డబ్బులు సంపాదించడం స్టార్ట్ అయింది. పీజీలో ఉండగానే మిమిక్రీ యాక్చువల్గా ఎవరైనా డబ్బులు ఇచ్చేవారు మిమిక్రీ ప్రోగ్రామ్ చేస్తే, అది కూడా స్టార్ట్ అయిందట. సో ఈలోగా ఏమైంది, అత్తిలి అనే ప్రాంతంలో కొత్త కాలేజీ పెట్టారట. దాని పేరు SVS arts and science college. దానికి ఈయనకి ఎవరైతే సాయం చేశారో సున్నం ఆంజనేయులు గారు, ఆయన్ని ప్రిన్సిపల్గా తీసుకెళ్లారట భీమవరం నుంచి వారు, అత్తిలి వారు. ఆయన తీసుకెళ్ళడం వల్ల ఆయన కబురు పెట్టి, నువ్వు ఇక్కడికి వచ్చి కొన్ని ట్యూషన్లు అవి చెప్పుకో, కొంత డబ్బు ఆదాయం వస్తుంది నీకు, తర్వాత నెమ్మదిగా నీకు లెక్చరర్గా అవకాశం రావచ్చు అని చెప్పారట. నిజంగానే లెక్చరర్గా అవకాశం వచ్చింది తర్వాత. సో ఆయన కొన్ని ఇబ్బందులు ఎదురైనా కూడా మొత్తానికి ఫుల్ టైం లెక్చరర్గా అక్కడ అపాయింట్ అయ్యారు, తెలుగు లెక్చరర్గా బ్రహ్మానందం గారు అత్తిలి కాలేజీలో. జీతం 200 రూపాయలు ఇచ్చేవారట, కానీ అది కూడా సరిపోయేది కాదట, కొంచెం కష్టంగానే ఉండేదట. ఈలోగా ఒక ఇంపార్టెంట్ డెవలప్మెంట్ జరిగిందండి. అదేమిటి, ఈ సున్నం అనసూయమ్మ గారు ఎవరైతే మరి చాలా సాయం చేశారో, ఆ తెనాలి జేఎంఎం కాలేజీలో లెక్చరర్గా ఉండి అనేక రకాలుగా ఆదుకున్నారో, వారికి పెళ్ళి అయిపోయింది. ఆవిడ భర్తకి ముగ్గురు చెల్లెళ్ళు, వాళ్ళల్లో ఒకరు లక్ష్మి అనేవారు. ఆవిడ ఒకసారి సజెస్ట్ చేసిందట, తన మరదలు లక్ష్మిని మీరు బ్రహ్మానందానికి ఇచ్చేస్తే ఎట్లా ఉంటుందని ఆవిడ ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేసిందట. ఆ తర్వాత బ్రహ్మానందాన్ని కూడా అడిగిందట, మా లక్ష్మిని పెళ్లి చేసుకోవచ్చు కదా, బాగుంటుంది నీకు అని. ఆవిడ సలహాగా ఇచ్చారు కానీ ఏమి ఫోర్స్ చేయలేదు నన్ను. నేను మాత్రం వీళ్ళ కుటుంబం అంతా నాకు ఇన్నాళ్ళు ఎంతో సాయం చేశారు, ఆ కృతజ్ఞత చూపించుకోవడానికి తరుణం వచ్చిందని అనుకున్నాను. నేను ఒక 2 సార్లు చూశాను కానీ ఆ లక్ష్మి గారిని, ఆవిడతో నాకు అంత పూర్తి పరిచయం కూడా ఏమీ లేదు. కానీ నేను చేసుకోవాలని నిర్ణయించుకొని ఆ మాట చెప్పాను. కానీ ఇంట్లో తల్లిదండ్రులు అన్నలు ఎవరు ఇష్టపడలేదట. ఎందుకంటే బ్రహ్మానందం గారు వాళ్ళ కుటుంబం విశ్వబ్రాహ్మలు, వీళ్ళేమో కాపులు, కులాంతర వివాహం కాబట్టి ఇష్టపడలేదట. కానీ బ్రహ్మానందం గారు పట్టుబట్టి చాలా కాలం పాటు వాళ్ళతోటి మరి వాళ్ళని కన్విన్స్ చేయడానికి ట్రై చేశాడట. చివరికి మీరు ఒప్పుకోకపోతే ఈ పెళ్ళికి నేను అసలు పెళ్ళే చేసుకున్న జీవితంలో అని కూడా చివరికి బెదిరించాల్సి వచ్చిందట. ఎట్టకేలక వాళ్ళు దిగి ఈ పెళ్లికి ఒప్పుకున్నారట. పెళ్ళి 1977లో జరిగిందండి. ఇక అప్పటి నుంచి దాంపత్య జీవనం ప్రారంభమైంది అత్తిల్లో. జీతం ఏదో బొటాబొటీగా సరిపోయేది. అయితే నేను అప్పు చేయకూడదు, ఉన్నంతలో సర్దుకుపోవాలి అనేటువంటి ప్రిన్సిపల్స్ తోటే ఉండేవాడిని. జీతంతో పాటు మిమిక్రీ చేయడం స్టార్ట్ చేశాను ప్రొఫెషనల్గా. సో ఆ మిమిక్రీ కూడా పారితోషికం వస్తూ ఉండేది అని. ఈలోగా అప్పుడు కూడా కొన్ని ఇబ్బందులు ఎదురైనాయి అనుకోండి. కాలేజీలో మిమిక్రీ చేస్తున్నాడు బయట అని కొంతమందికి జలసీ ఉండేదని, దాని మీద కాలేజీ యాజమాన్యాన్ని కంప్లైంట్ చేశారని, ఈయన బయటకు వెళ్ళి మిమిక్రీ ప్రోగ్రామ్స్ చేస్తున్నాడు అని, దానివల్ల ఇక్కడ కాలేజీలో పాఠాలు సరిగ్గా చెప్పడం లేదని ఇట్లాంటివి. కానీ వాటన్నింటినీ కూడా ఒక కమిటీ వాళ్ళు విచారించి అదంతా అబద్ధం, ఆయన మంచి మరి టీచర్ కూడా అని చెప్పి వాళ్ళు నిర్ణయించుకున్నారు అని చెప్పి కూడా రాశారు. ఇక ఆ తర్వాత అనుకోకుండా ఒక పెద్ద మార్పు సినిమా రంగంలోకి ప్రవేశించడానికి బ్రహ్మానందం గారు. ఏం జరిగిందంటే, అంతకుముందు రెండుసార్లు గర్భం నిలవలేదట. మూడోసారి గర్భం దాల్చిన తర్వాత ఆయన శ్రీమతి జాగ్రత్తల కోసం అని చెప్పి హైదరాబాద్లో బావమరిది ఉంటే అక్కడ తీసుకెళ్లారు. అక్కడ రామ్నగర్లో ఉండేవారట బావమరిది, ఆయనతో పాటు ఆవిడ ఉండేవారు. ఈయన అప్పుడప్పుడు అత్తెల నుంచి వెళ్ళి అక్కడ ఉండేవారు కొన్ని రోజులు భార్యకు తోడుగా. ఆ టైంలో ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో మరి ఆర్టీసీ డిపార్ట్మెంట్లో శాఖలో పనిచేసేవారు ఆది విష్ణు అని చెప్పి, ఆయన కూడా ప్రముఖుడండి, చాలామంది పేరు వినే ఉంటారు. పిఆర్ఓగా పనిచేసేవారు ఆర్టీసీలో. ఆయనకి ఈ సాంస్కృతిక కార్యకలాపాలతోటి, కార్యక్రమాలతోటి, సంస్థలతోటి, కళాకారులతోటి బాగా పరిచయాలు ఉన్నాయి ఆది విష్ణు గారికి. ఆయన అప్పట్లో ఈనాడులో కూడా ఒక కాలం రాసేవారు ఆది విష్ణు గారు. సో ఆయనతో అంతకుముందు గతంలో కొంత పరిచయం ఉంటే కాలక్షేపానికి ఆయన దగ్గరికి వెళ్తూ ఉండేవాడట బ్రహ్మానందం గారు. ఆయన దూరదర్శన్లో కూడా చాలామంది తెలుసు కాబట్టి వారికి చెప్పి ఒక ప్రోగ్రాం ఇప్పించారట, ఆయన బాగా చేస్తాడు మిమిక్రీ అని. అక్కడ ప్రోగ్రాం ఇచ్చారు దూరదర్శన్లో. ఆ తర్వాత ఆయనే జంధ్యాల గారి దగ్గరికి తీసుకెళ్లారట ఒకసారి, దర్శకుడు జంధ్యాల గారు. జంధ్యాల గారు ఆ టైంలో ఒక షూటింగ్లో ఉన్నారట. ఆయన అక్కడ పరిచయం చేసుకున్నారు. ఆ తర్వాత వేజెళ్ల సత్యనారాయణ అని చెప్పి ఆయన శ్రీ తాతావతారం కథ అని చెప్పి ఒక సినిమా తీశారు. చాలామంది పేరు వినుంటారు వేజెళ్ల సత్యనారాయణ గారు. అప్పట్లో కొంత అభ్యుదయ భావాలతోటి కొన్ని సినిమాలు తీశారు ఈ వేజెళ్ల సత్యనారాయణ గారు. సో ఈ తాతావతారం కథ అనే సినిమా నరేష్ ఉన్నాడండి అందులో. నరేష్ స్నేహితుడిగా ఒక పాత్ర ఇచ్చాట ఆయన ముందు. కానీ విడుదలైన మొదటి సినిమా మాత్రం సత్యాగ్రహం అనే సినిమా, అది జంధ్యాల గారిది. అందులో యాక్చువల్గా అరగంట పాత్ర ఉన్నది బ్రహ్మానందం గారికి. అయితే తర్వాత వేరే అరగండులో ఆయన చాలా బాగా ఫేమస్ అయ్యారండి, అక్కడికి వద్దాం మనం. ఆ తర్వాత జంధ్యాల గారు చిరంజీవితోటి చంటబ్బాయి అనే సినిమా తీస్తున్నారండి. ఆ టైంలో ఇదే ఆదివిష్ణు గారితో, ఎందుకంటే పరిచయం ఏర్పడింది, ఒక సినిమాలో కూడా యాక్ట్ చేశాడు కాబట్టి ఆయన వెళ్ళాట షూటింగ్కి. ఆ సినిమాలో కూడా ఒక పాత్ర ఇచ్చే అవకాశం ఉంది అని కూడా అప్పటికి ఉన్నదన్నమాట. అక్కడికి వెళ్తే చిరంజీవి ఆ చంటబ్బాయి అనే సినిమాలో ఆ షూటింగ్ జరుగుతోంది. జరుగుతున్నప్పుడు బ్రహ్మానందం యొక్క ఎక్స్ప్రెషన్ చాలా విచిత్రంగా ఉంటాయి కదా ఫేస్, దాంతోటే కదా ఆయన అంత పాపులర్ అయింది.
ఆ ఎక్స్ప్రెషన్స్ అవి చూసే చిరంజీవి గారు, ఎవరయ్యా ఇతను, ఏంటి ఆ ఎక్స్ప్రెషన్ ఏంటి, నాకు చాలా డిస్టర్బింగ్గా ఉంది, చాలా డిస్ట్రాక్టింగ్గా ఉంది, పంపించేయండి అతను ఇక్కడి నుంచి అని చెప్పి అన్నాడట జంధ్యాల గారితో. అప్పుడు జంధ్యాల గారు, లేదండి ఈయన ఫలానా అత్తిలి కాలేజీలో లెక్చరరు, కొంచెం సాంస్కృతిక కార్యక్రమాలు అవి కూడా చేస్తారు, మంచి మిమిక్రీ ఆర్టిస్టు అని చెప్తే, ఓ లెక్చరర్ అని చెప్పి మళ్ళీ మర్యాదగా మాట్లాడట చిరంజీవి గారు. ఆ తర్వాత కూడా చిరంజీవి గారితో ఈయన కొన్ని ఘటనలు రాసుకొచ్చారండి, ఇంట్రెస్టింగ్గా ఉండేవి. అంటే చిరంజీవి యొక్క వ్యక్తిత్వంలో ఒక వేరే యాంగిల్ కూడా తెలుస్తుంది దానివల్ల. అంటే చిరంజీవికి చాలా నాటి లక్షణాలు చాలా ఉన్నాయి, చాలా అల్లరి చేసేటువంటి లక్షణాలు ఉన్నాయి, బ్రహ్మానందాన్ని ఎట్లా ఏడిపించేవాడు అని ఒక ఘటన ఒకటి ఆయన చాలా డీటెయిల్గా రాశాడు. అదేంటంటే ఊటీలో షూటింగ్ జరుగుతోందట, ఇదే అనుకుంటాను చంటబ్బాయి సినిమానే అయి ఉండొచ్చు. సరే, అక్కడ జరుగుతున్నప్పుడు హోటల్లో ఉన్నారట అందరూ. హోటల్లో ఉన్న తర్వాత చిరంజీవి ఖాళీ చేసే ముందు హోటల్లో షూటింగ్ అయిపోయి వెళ్ళేటప్పుడు రూమ్లోకి వచ్చాడట. వచ్చేయింది, భోజనం అయింది, అదైందని ఏదో మాట్లాడాడట. మాట్లాడితే ఏదో చెప్పి వచ్చేస్తున్నానండి, కిందకి రెడీ అవుతున్నానని ఏదో చెప్పాడు ఆయన. ఆయన వచ్చాడు, వెళ్ళాడట. ఆ తర్వాత కిందకెళ్ళి ఖాళీ చేసే ముందు ఆ రూమ్ కీస్ ఇస్తారు కదా హోటల్లో, ఇస్తుంటే అప్పుడు హోటల్ అతను ఒకతను వచ్చి మీ సూట్ కేసు మేము చెక్ చేయాలండి అన్నారట. అదేంటి నా ఒక్కడే సూట్ కేసు చెక్ చేయడం ఏంటి అని బ్రహ్మానందం అడిగితే, లేదు లేదు అందరూ చెక్ చేస్తున్నామని అక్కడ చిరంజీవి గారివి జంధ్యాల గారివి కూడా ఓపెన్ చేసి ఇట్లా చూసినట్టు చేసి వాటిని మూతేసేయట. మన బ్రహ్మానందం గారి సూట్ కేసు ఓపెన్ చేసేట. చేస్తే అందులో హోటల్కి చెందినటువంటి స్పూన్లు, ప్లేట్లు ఇట్లాంటివన్నీ ఉన్నాయట. ఉంటే బ్రహ్మానందం న్యాచురల్గానే పాపం ఆయన దిగ్భ్రాంతి చెందాడు. ఏంటి ఇట్లా దొంగలాగానే ఇట్లా దొరికిపోయాను, ఏంటి ఏం జరిగింది, నేను పెట్టలేదు ఇందులో నా సూట్ కేసులో అని. ఆ తర్వాత కొద్దిసేపటికి అర్థమైంది, చిరంజీవి గారు లోపలికి వచ్చి రూమ్ లోపలికి లాస్ట్లో ఖాళీ చేసే ముందు వచ్చాడు. వచ్చి తాను తలకాయ తూకుంటున్నప్పుడు ఏదో చేశాడు సూట్ కేసుని అనేది కొంత గ్రహించాడు. కానీ ఇవన్నీ ఆయన పెట్టాడు ఇందులో అని చెప్పి తెలియదు. వీళ్ళందరూ ఇవన్నీ చేసి ఏమి తెలియనట్టే ఉన్నారట. అతను మాత్రం చాలా తీవ్రంగా అవమానించినట్టుగా బ్రహ్మానందాన్ని చేసి ఇట్లా దొంగతనం చేస్తారా మీరు అది ఇది అని అంటే, ఆ ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్ వచ్చి ఆయన ఏదో బతిలాడినట్టు, బతిలాడితే సరే అని వదిలిపెట్టినట్టు ఇవన్నీ చేశారట. అయినా కూడా జంధ్యాల కానీ చిరంజీవి కానీ చెప్పలేదట ఇదంతా మేము ఆడిన డ్రామా అని. ఆ తర్వాత ఎప్పుడో తర్వాత చెప్పారు, కానీ నాకు తెలుసు వీళ్ళు చేశారు ఇదంతా అని చెప్పి రాసుకొచ్చారనుకోండి. ఈలోగానండి ఈవీవి సత్యనారాయణ గారి నుంచి ఫోన్ వచ్చింది. ఆయన జంధ్యాల గారి దగ్గర పనిచేసేవారు సత్యనారాయణ గారు. తర్వాత ఆయనే సినిమాలు తీయటం తెలుసు మనకి, బ్రహ్మాండమైన సినిమాలు తీశారు రాజేంద్ర ప్రసాద్ తోటి, మిగతా కామెడీ ఆర్టిస్టులతోటి. ఆ సినిమా పేరు అహనా పెళ్ళంట. ఆ సినిమాతోటే బ్రహ్మానందం గారు చాలా పాపులారిటీ సంపాదించారండి. ఆ సినిమాలో యాక్చువల్గా ఆయన పాత్ర రాకూడదు, అది కూడా ఒక విచిత్రం. అదేంటంటే అప్పట్లో చాలా పాపులర్ ఆర్టిస్టు కోట శ్రీనివాసరావు గారు, సుత్తి వీరభద్రరావు గారు. కోట శ్రీనివాసరావు గారు అసిస్టెంట్గా సుత్తి వీరభద్రరావుని పెట్టాలని చెప్పి ట్రై చేస్తే ఆయన ఎంత బిజీగా ఉన్నాడంటే ఆయన కాల్ షీట్లు దొరకలేదట.
సో అందుకోసం అని చెప్పి చివరికి అటు ఇటు చేసి ఆ సినిమా రామానాయుడు గారు తీశారు. సో ఈవీవీ సత్యనారాయణ గారు మరి సుత్తి వీరభద్రరావు గారు దొరకటం లేదు. అంతకుముందు సినిమాలో సత్యాగ్రహం సినిమాలో యాక్ట్ చేశాడు ఈ బ్రహ్మానందం అనే అతను, బాగా చేశాడండి, అతను పెట్టుకుందామని చెప్పారట. సరే అన్నారట వాళ్ళు. సరే అని ఒకరోజు షూటింగ్ కూడా అయిందట. అయిన తర్వాత కూడా మళ్ళీ వాళ్ళకి లేదు లేదు వీరభద్రరావు అని పెట్టుకుంటే బాగుంటుందని మళ్ళీ ట్రై చేశారట. అయినా దొరకలా వీరభద్రరావు గారు. అప్పుడు తప్పనిసరిగా బ్రహ్మానందం గారితోటే కంటిన్యూ చేయాల్సి వచ్చిందట ఆహనా పెళ్ళంట షూటింగ్. ఆ తర్వాత అది ఎంత పెద్ద సక్సెస్ అయిందో అందరికీ తెలుసండి. అదే మొట్టమొదటిసారిగా బ్రహ్మానందం గారికి పెద్ద ఎత్తున మరి తెలుగు వాళ్ళలో గుర్తింపు తీసుకొచ్చినటువంటి సినిమా అహనా పెళ్ళంట. ఆ తర్వాత మరి సినిమాల్లో అవకాశాలు వస్తున్నాయి, మెడ్రాస్కి వెళ్ళాలా లేదా, ఈ రకమైనటువంటి కొంత డోలాయమానం అందరికీ ఉంటుంది కదా. ఎందుకంటే లెక్చరర్ ఉద్యోగం ఉన్నది, ఎప్పటికైనా లెక్చరర్ అంటే జీతం కొంచెం తక్కువైనా కూడా గౌరవం ఎక్కువ ఉండేది అని చెప్పి రాశారు బ్రహ్మానందం గారు. ఆ టైంలో చాలా గౌరవంగా చూసేవాళ్ళు అందరూ. అట్లాంటిది మరి ఉద్యోగాన్ని వదులుకొని వెళ్ళడం మంచిదా కాదా అని చివరికి మొత్తానికి మద్రాసు వెళ్ళాలని నిర్ణయించుకున్నారండి. మద్రాసు వెళ్ళారు. సినిమాలు వరుసగా వచ్చినాయి. ఇందిరా సినిమాలో పాత్ర గురించి కూడా ప్రత్యేకంగా రాశారు బ్రహ్మానందం గారి ఈ పుస్తకంలో. అదేంటంటే కాశీ వెళ్తే చిరంజీవి వీళ్ళంతా కూడా అక్కడ వచ్చే తెలుగు టూరిస్టులను మోసం చేసేటువంటి బ్రాహ్మణుడి పురోహితుడి పాత్రలో బ్రహ్మానందం గారు చేశారు, అందరికీ తెలుసు. అందులో ప్రత్యేకత ఏమిటంటే ఆయన మంత్రాలు చదివినట్టుగా యాక్ట్ చేస్తాడు. అవి వాస్తవంగా మంత్రాలు కాదు, రుద్రం చదివినట్టుగా చేస్తాడు. అవి ఏవో పిచ్చి సౌండ్లన్నీ చేస్తాడు, కానీ అవి మంత్రాలా అనిపిస్తాయి మనకి చాలా న్యాచురల్గా. అవి చాలా బాగా చేశాడు ఆయన, అందులో డౌట్ లేదు. ఆ సినిమా పెద్ద హిట్ కూడా అయిందనుకోండి, ఆయన కూడా బాగా గుర్తింపు వచ్చింది. దాని గురించి చాలా డీటెయిల్గా రాశారు. అంటే అక్కడున్న కెమెరామెన్ వీసా స్వామి గారు, మిగతా వాళ్ళంతా కూడా చప్పట్లు కొట్టారు అవన్నీ విని, ఆ మంత్రాలు చదవటం, ఆ న్యాచురల్ ఫ్లో అదంతా చూసి అని. ఆ తర్వాత కూడా విశ్వనాథ్ గారు కూడా అడిగారట. విశ్వనాథ్ గారు ఎట్లాగో ఆయనకి ఆ విషయాల్లో చాలా లోతుగా తెలిసిన వాడు, ఈ మంత్రాలు వ్యవహారాలన్నీ కూడా. ఆయన బ్రహ్మానందాన్ని పిలిచి ఎట్లా చదివావయ్యా ఈ మంత్రాలు, నీకు ఎట్లా తెలుసు అని అడిగారట. ఏమి లేదండి, చిన్నప్పుడు బ్రాహ్మణులు చదువుతుంటే విన్నాను, ఆ సౌండ్ తెలుసు నాకంతే, ఆ మంత్రాలు ఏమీ తెలీదు. అంటే మరి ఎట్లా చదివావయ్యా, ఏదో ఏదో చదివేసావు మంత్రాలాగానే అనిపించినాయి మాకంటే. అవన్నీ లేదండి, ఉత్త ఏదో గార్బేజ్ ఇదంతా, దానికి ఏం అర్థం లేదు అర్థం లేదు, అలా వచ్చిన వాటిని చదువుతానంటే విశ్వనాథ్ గారు చాలా ఇష్టపడేవాట. ఎప్పుడు తర్వాత కూడా మళ్ళీ ఒకసారి ఇంటికి పిలిపించుకొని మరీ కూర్చోబెట్టుకొని మరీ ఆ మంత్రాలు అవన్నీ చదువు నువ్వు నీ స్టైల్లో అని చెప్పి చదివించుకున్నారట అవన్నీ మంత్రాలు కాని మంత్రాలని.
ఇక ఆ తర్వాత మనీ సినిమాలో ఖాన్ దాదా పాత్ర గురించి కూడా రాశారండి. అది కూడా అందరికీ తెలుసు. అది వర్మ సినిమా, కానీ డైరెక్టర్ మాత్రం శివనాగేశ్వరరావు అనుకుంటాను. ఆ సినిమాలో ఖాన్ దాదా పాత్ర ఆఫర్ చేస్తే నేనెందుకు కామెడీ పాత్రలు చేసేవాడిని, వెళ్ళి ఇటువంటి సీరియస్ రౌడీ పాత్ర చేయడం నా వల్ల అవుతుందా కాదు అని చెప్పి చాలా తర్జన భర్జనలు పడ్డాను. వద్దు అని కూడా చెప్పాను ఒక దశలో. సరే చివరికి నువ్వు వద్దంటే ఓకేలే అన్నాడు రామగోపాల్ వర్మ. అయితే మళ్ళీ వద్దు అని చెప్పి వెళితే ఈ బ్రహ్మానందానికి కొంచెం కొవ్వెక్కింది, పాత్రలని రిజెక్ట్ చేస్తున్నాడు అని అంటారేమో అని భయపడి మళ్ళీ నేను కాదు సరే కంటిన్యూ చేస్తానని చేశాను. ఆ సినిమాలో మరి ఆ ఖాన్ దాదా పాత్ర అనేది ఎంత హిట్ అయిందో అందరికీ తెలుసు. ఆ నడక, ఆ చూపులు అవన్నీ కూడా. ఆ తర్వాత అనగనగా ఒకరోజు సినిమాలో పెద్దారెడ్డి పాత్ర, అది కూడా చాలా పాపులర్ అయిందండి. అందులో నెల్లూరు పెద్దారెడ్డి అనే పదం తీసుకుని మాట్లాడుతూ ఉంటాడు ఎప్పుడు. దాంట్లో కూడా చాలా మంచి గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత సూపర్ స్టార్ అయిపోయాడు బ్రహ్మానందం కామెడీ రంగంలో. సో పుస్తకంలో ఈ ఘటనలు కొన్ని ఉన్నాయండి సినిమాలకు సంబంధించి. దాంతోపాటు ఆయన వ్యక్తిగత జీవితంలో ఎదురైనటువంటి అనేక ఇబ్బందులు, వాటికి ఎట్లా వాటిని ఆయన ట్యాకిల్ చేశాడు, ఎట్లా ఎదుర్కొన్నాడు, ఎట్లా రకరకాల మరి వ్యక్తులు కానివ్వండి, పరిస్థితులు కానివ్వండి తనకు తోడ్పడి అనే విషయాలన్నీ కూడా రాసుకుంటూ వచ్చాడు అందులో. చివరిలో ఈ పుస్తకంలో ఏముందంటేనండి, చాలామంది ప్రముఖులు, దాదాపు 20-25 మంది అనుకుంటాను, ఈ ప్రముఖులంతా కూడా బ్రహ్మానందం గారి గురించి చేసినటువంటి పొగడ్తలన్నీ కూడా ఉన్నాయి. అన్నీ చూడవచ్చు, చాలామంది మాట్లాడారు ఆయన గురించి. ఆ తర్వాత వ్యక్తిగత సినిమా రంగానికి చెందినటువంటి ఫోటోలు చాలా ఉన్నాయి. ఎస్పెషల్లీ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఫోటోలు చాలా ఆసక్తికరంగా ఉంటాయండి ఎవరికైనా కూడా. మొత్తంగా ఏంటంటే ఈ పుస్తకం చదివితే, బ్రహ్మానందం గారి ఆత్మకథనం చదివితే ఆయన వ్యక్తిత్వంలో చాలా రకాల కోణాలను మనం అర్థం చేసుకోవచ్చు. ఒకటి మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే జీవితాన్ని ఎట్లా తీర్చిదిద్దుకోవాలి అనే దాని పట్ల మొదటి నుంచి కూడా అవగాహన ఉందండి ఆయనకి. తనకు సాయం చేసిన అట్లాగే అవకాశం ఇచ్చిన వాళ్ళ పట్ల ఆ కృతజ్ఞతా భావాన్ని పుస్తకం అంతా కూడా వ్యక్తం చేశాడు ఆయన. ఆయన భార్య లక్ష్మి గారి గురించి ప్రత్యేకంగా రాశాడు. ఇక్కడ ఒక మాట చెప్పాలండి, నాకు కూడా యాక్చువల్గా బ్రహ్మానందం గారితో పరిచయం ఉంది. ఆయన నాకు ఇటీవల కాలం వరకు కూడా నైబర్, నా పొరుగునే ఆయన ఉండేవారు. ఆయనే ముందు నుంచి ఉన్నారు, తర్వాత నేను వచ్చాను. యాక్చువల్గా ఇక్కడ జర్నలిస్ట్ కాలనీలో ఉండేవారు చాలా కాలం పాటు. ఆ తర్వాత ఈ మధ్య ఒక బహుశా 2-3 ఏళ్ల కిందటే ఆయన ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు, పిల్లలకి పెళ్లి చేసిన తర్వాత. ఆయన ఇక్కడ ఉన్నప్పుడు నాకు బాగా పరిచయం ఉండేది. ఎప్పుడు కూడా బయట కూర్చొని కుర్చీ వేసుకుని కూర్చొని నన్ను పిలుస్తూ ఉండేవాడు కాసేపు కాలక్షేపం మాటలు మాట్లాడుకోవడానికి. ఆయనకి వేరే అలవాట్లు ఏమీ లేవండి. సిగరెట్ తాగడము, మందు కొట్టడము, పార్టీలకు వెళ్ళడము, వేరే వాళ్ళతో సినిమా వాళ్ళతో గడపడము, ఇట్లాంటివి లేవు అసలు బ్రహ్మానందం గారికి. ఎప్పుడు షూటింగ్ లేకపోతే ఇంట్లోనే ఉండేవాడు, ఇంటి బయట కుర్చీ వేసుకుని కూర్చునేవాడు.
ఆయన భార్య లక్ష్మి గారు కూడా, వారు కూడా తెలుసు నాకు కొంత. సో వారి గురించి ప్రత్యేకంగా రాశాడండి ఆయన. ఇంతకుముందు చెప్పాను నేను, ఆవిడ ఆయన భార్య వేరే కులం, వారిది కులాంతర వివాహం. అందువల్లనేమో బహుశా తర్వాత ఆయన పిల్లలిద్దరికి కూడా ఆయన కులాంతర వివాహాన్ని చేయడానికి పెద్దగా ఇబ్బంది ఏం పడలేదు, ఎందుకంటే ఆయనే కులాంతర వివాహం చేసుకున్నాడు కాబట్టి. సో మొత్తానికి ఏమిటంటే బ్రహ్మానందం గారు పేదరికం నేర్పినటువంటి పాఠాలను జాగ్రత్తగా నేర్చుకున్నాడు అనేది ఈ పుస్తకం చదివితే అర్థమవుతుందండి. జీవితాన్ని చాలా నియమబద్ధంగా గడిపాడు ఆయన. అంటే టిపికల్ సినిమా వాళ్ళలా కాకుండా కొన్ని నియమాలు పెట్టుకుని వాటికి అనుగుణంగా జీవితాన్ని అతను నడిపాడు. అట్లాగే వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకున్నాడు. అట్లాగే ఎప్పటికప్పుడు తనలోని ప్రతిభను కూడా సానబెట్టుకున్నాడండి. అది కూడా మెచ్చుకోవాల్సిన విషయం. అందువలనే తెలుగు సినిమాలో మరి తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నాడు. అయితే సహజంగానే ఈ ఆత్మకథలో ఆయనలో ఉండేటువంటి నెగటివ్ షేడ్స్ ఏవి కూడా బయటికి రాలా. తనకు తాను రాసుకుంటున్నాడు కాబట్టి సహజంగానే ఎక్కువ రావు, వేరే వాళ్ళు రాస్తే కానీ తెలియవు అవి. ఇక చివరిగా ఏంటంటే తెలుగు భాష పట్ల, సాహిత్యం పట్ల బ్రహ్మానందం గారికి ఉన్న మక్కువ ఆయన ఆత్మకథలో మనకి ప్రస్ఫుటమవుతుందండి. మొదటి నుంచి చివరి వరకు కూడా ఆయన రాసిన స్టైల్ కానీ అవన్నీ చూస్తే ఆయనకి చాలా ఇష్టం. చాలామంది కవుల పేర్లు, కళాకారుల పేర్లు రాసుకుంటా వచ్చాడు ఆయన. అందులో పోతన దగ్గర నుంచి చాలామంది పేర్లు, జాషువా ఇట్లాంటి వాళ్ళ గురించి. దీనితో ఇంకొకటి ఏంటంటే ఆయన గురించి చెప్పుకోవాల్సింది, బ్రహ్మానందం గారికి చాలా భక్తి ఎక్కువ. ఆయనకి నమ్మకం, దైవశక్తి మీద చాలా ఎక్కువ నమ్మకం అండి. పుస్తకంలో, ఆత్మకథలో కూడా చాలా చోట్ల ఆయన తనకిష్టమైన దేవతలందరినీ స్మరించుకుంటూ వాళ్ళని పొగుడుతూనే రాశాడు మొదటి నుంచి చివరి వరకు. సో ఈ పుస్తకం చాలా రీడబుల్గా ఉంటుంది. అంటే ఎస్పెషల్లీ ఆయన వ్యక్తిగత జీవితం గురించి తెలుసుకోవాలి అనుకునే వాళ్ళకి, సినిమాల గురించి అందరికీ తెలుసు కాబట్టి సినిమాల గురించి దాని వెనక జరిగిన కొన్ని ఘటనల గురించి రాశారు, కానీ సినిమాల గురించి అంతకంటే ఎక్కువ అదనంగా మీకేమీ దొరకదు. కానీ ఆయన వ్యక్తిగత జీవితంలో ఎదుర్కొన్నటువంటి అనేక అనేక ఇష్యూస్, జరిగినటువంటి అనేక అనేక ఆసక్తికరమైనటువంటి ఘటనలు, వాటి గురించి తెలుసుకోవాలనుకుంటే ఈ పుస్తకం చదవచ్చండి.